வாழ்ந்தவன் போல் பிழம்பாய் ஒரு நாள் எழுந்தான்.
Hello everyone, NTR Neel వీళ్ళ సినిమా గురించి చాలా అప్డేట్స్ వస్తున్నాయా? మరి నిజంగానే కావాలని క్రియేట్ చేసి చేస్తున్నారా? అలా మరి షూటింగ్ స్టార్ట్ అయిందా, మొదలైందా లేదా? మళ్ళీ ఎన్టీఆర్ అన్న ఆ రేంజ్లో బక్కగా అవ్వడం, ఆయన లుక్స్ పరంగా కొంచెం డౌన్ అవ్వడం, ఇవన్నీ మీడియా ముందు కనిపించినప్పుడు, ఈవెంట్లకు వచ్చినప్పుడు ఎన్టీఆర్ ఏమైనా బాగా ట్రోల్స్ జరుగుతున్నాయి, ట్రోల్ చేస్తున్నారు, ఇలా అయిపోయినామని కొందరు బాధపడుతున్నారు, మరీ ఇలా అయిపోయారు అని చెప్పేసి అన్న ఏ విధంగా ఉన్నా బయటకు వస్తే చాలు ఈ మధ్యలో బాగా ట్రోల్ అవుతున్నాడు ఆ లుక్స్ పరంగా, బాడీ పరంగా. ఎందుకంటే రీసెంట్ గా వచ్చిన వార్ 2లో కూడా ఎంత ఫిట్ గా ఉండి ఎలా కనిపించాడో మనందరికీ తెలుసు. అట్లా ఉన్నా కూడా అయినా నా కొడుకు వదిలిపెట్టకుండా ట్రోల్ చేశారు అన్నని ఆయన పట్టించుకోకుండా అన్న పని చేస్తుంటాడు. సినిమా కోసం ఎంత కష్టపడతాడో, ఎంత ఎఫెక్ట్ పెడతాడో మనకు తెలుసు. ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ ఎలా ఉంటది, ఏ రేంజ్ లో ఉంటది, సినిమాలలో చూపిస్తుంటాడు న్యాచురల్ గా. సో అలానే NTR Neel cinema Dragon cinema title అయితే అనౌన్స్మెంట్ అయినా ఇట్లా డ్రాగన్ అని నడుస్తుంది తప్ప వీళ్ళిద్దరి మధ్యలో ఎట్లాంటి కన్ఫర్మేషన్, ఎట్లాంటి అఫీషియల్ అప్డేట్ అయితే ఇంకా రాలేదు. రీసెంట్ గా ఒక్క ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఏంటి, మన ఎన్టీఆర్ అన్న షేవింగ్ కానీ లుకింగ్ కానీ Prashant neel దగ్గర నుండి చేపిస్తున్నాడు ఒక సెలూన్ లో. ఆ ఫోటో చూసినప్పుడు నిజంగానే ట్రాక్ మొదలవుతుంది, సినిమా స్టోరీ స్టార్ట్ చేయబోతున్నాడు, మేబీ ఫస్ట్ లుక్ ఇవ్వబోతున్నాడా. ఎన్టీఆర్ అన్న ఇంత బక్కకు కావడానికి కారణం కూడా అదే. ఎందుకంటే ఆయన బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ ఆయన చాలా తగ్గిపోయాడు, మొత్తం ఓవర్ కంటే ఓవర్గా రేంజ్ కి మనం చూసి గుర్తుపట్టినంతగా అయిపోయాడు. రీసెంట్ గా ఒక ఎయిర్పోర్ట్ లో విజువల్ చూసుకోవచ్చు, అలా నడుచుకుంటూ వచ్చి మీసం దింపాడు. అప్పుడు మళ్ళీ ఒక కంబ్యాక్ ఇచ్చాడేమో లుక్ లా అనిపించింది. ఎందుకంటే అంతకుముందు రిలీజ్ అయిన ఈవెంట్లలో చూసుకోవచ్చు, అంతకుముందు జరిగిన పెళ్లిళ్ళలో చూసుకోవచ్చు, ఏ రేంజ్ లో డౌన్ అయ్యి ఏ రేంజ్ లో కనిపించాడు మనందరికీ. చాలా డిసప్పాయింట్ చేశాడు నాకు తెలిసి ఫ్యాన్స్ అంతా మటుకి ఆ లుక్ లో అలా కనిపించడం వాటికైతే. డ్రాగన్ కోసమే ఈ చేంజ్ ఓవర్, 200% డ్రాగన్ కోసమే ఈ చేంజ్ ఓవర్ అని మనకు అర్థమైపోయింది. నీల్ మామ గట్టిగానే ప్లాన్ చేశాడు ఎన్టీఆర్ మామపై. ఇప్పుడు ఎన్టీఆర్ లుక్స్ రిలీజ్ చేయబోతున్నారు నాకు తెలిసి. ఎందుకంటే సో దగ్గరుండి మరి ఆ లుక్స్ కోసం ప్రయత్నిస్తున్నాడు నీల్ అంటే ఎన్టీఆర్ అన్న పైన గట్టిగానే ప్లాన్ చేశాడు. ఎందుకంటే డ్రాగన్ అవుట్పుట్ ఆ లెవెల్లో అనుకున్నాడు కాబట్టి ఇంత చేంజ్ ఓవర్ చేయించాడు అనిపించింది ఎన్టీఆర్ అన్నను. ఎందుకంటే వాళ్ళు సెలూన్ లో ఉన్నప్పుడే అనిపించింది. Prashant neel ఎంత గట్టిగా ప్లాన్ చేసుకుంటాడంటే, ఎగ్జాంపుల్ గా మనం ఒక కేజీఎఫ్ ని, కేజీఎఫ్ 2ని తీసుకోవచ్చు, సలార్ని కూడా తీసుకోవచ్చు. ఏ రేంజ్ లో ఎలివేషన్ బ్లాక్ బస్టర్ అందుకున్నాడో ఆ రెండు సినిమాలు చాలు మన కేజీఎఫ్ పార్ట్ 1 పార్ట్ 2 ఆయనకు తగ్గట్టుగా ఒక హీరో ఏ లెవెల్లో కనిపించాలి, ఎంత ఎలివేషన్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలని Prashant neel కు ఆయన సినిమాలు చూసే ఇప్పుడు ఎలివేషన్ స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఒక ఎలివేషన్స్ కూడా బ్లాక్ బస్టర్ సీన్స్ అంత హైప్ క్రియేట్ చేయాలంటే సినిమా పైన ఆయన తర్వాతనే ఎవరైనా అని ఒక మార్క్ కూడా క్రియేట్ చేసుకున్నాడు Prashant neel. సో అలానే ఎన్టీఆర్ అని చూపించాలని ఆయన కోరుకున్నాడు కాబట్టి ఆ రేంజ్ లో టర్న్ ఓవర్ ఆయన ఆ రేంజ్ లో చేంజ్ ఓవర్ చేయించాడు ఎన్టీఆర్ అన్నని. మేబీ త్వరలోనే ఫస్ట్ లుక్ ఉండబోతుందా డ్రాగన్ సినిమా నుండి? మరి ఇంతగా ట్రాన్స్ఫర్ అయిన ఎన్టీఆర్ అన్న మనకు ఏం సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు వాళ్ళిద్దరి నుండి? సో వెయిట్ చేద్దాం. నిజంగానే ఫస్ట్ లుక్ వస్తే మాత్రం ఇంకా దద్దరిల్లిపోద్ది. ఎవడెవడైతే ఎన్టీఆర్ అని ట్రోల్ చేస్తున్నారో గలీజ్గా ఇంకా తినట్లేదు చేయట్లేదు అని చెప్పేసి సినిమా కోసం ఎంత కష్టపడి ఎంతగా టర్న్ ఓవర్ అవుతాడో ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ మనం ప్రతి సినిమాలో చూస్తూనే ఉంటాం. సో ఒక మన తెలుగులో ఆర్ఆర్ తర్వాత మళ్ళీ అంత గట్టిగా బ్లాక్ బస్టర్ అయినా తీసిన సినిమా ఏది లేదు. మళ్ళీ ఒక dragon తో గట్టి కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు. గట్టిగానే మన ముందు రాబోతున్నాడు. ఏ లుక్ లో ఉన్నా ఎలా ఉన్నా ఎన్టీఆర్ అన్న మనం యాక్సెప్ట్ చేసుకుంటాం. ఎందుకంటే అన్న యాక్టింగ్ ఆ లెవెల్లో ఉంటది, అంతగా ఎదిగాడు కాబట్టి. నేను ఏదైనా ఫస్ట్ లుక్ వస్తే ఇంకా హ్యాపీ.